హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా తక్కువ టైంలోనే రెండు రకాలు హెల్దీ జ్యూసులు అండి. ఇలా వేసవికాలంలో పిల్లలకి ఇచ్చారంటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇలా ఒక స్పూన్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ తీసుకోవాలండి. ఇష్టం ఉంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక 3-4 అంజూర పండ్లు తీసుకోవాలి. స్వీట్ కోసం ఖర్జూరం తీసుకోవాలండి. అలాగే 4 పిస్తా, అలాగే ఒక 5, 6, 7 పూల మకాని, ఒక 8 బాదం పప్పులు తీసుకోవాలి. ఇలా తీసుకుని ఇవన్నీ నీటిలో వేసుకుని బాగా కడుక్కోవాలండి. ఇలా నీటిలో వేసి కడిగిన తర్వాత స్వీట్ కోసం లేదా ఇష్టం లేకపోతే పంచదార వేసుకోవచ్చండి. ఖర్జూరం ఇష్టం లేకపోతే పంచదార వేసుకోవచ్చు. ఇలా కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసుకుని ఒక అరగంట గంట సేపు నానబెడితే బాగుంటుందండి జ్యూసు. ఇలా ఒక గంట నానబెట్టాను నేను. నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి అన్నీని. ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇందులో పాలు పోసుకోవచ్చండి. కాచి చల్లార్చిన పాలు ఇవి. పచ్చివి కూడా వేసుకుంటారు కొంతమంది. ఇలా కాచి చల్లార్చిన పాలు వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకుని మెత్తగా పేస్టులా పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇలా మెత్తగా పేస్ట్ పట్టిన తర్వాత మీకు చిక్కగా తిక్కుగా ఉందనుకోండి, ఇలా పాలు పోసుకోండి. ఇంకా పాలు లేవు అనిపిస్తే వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుని ఈ విధంగా జ్యూస్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పాలు కానీ నీళ్ళు కానీ వేసుకుని ఇలా గ్లాస్లో వేసుకోవడమే. చూసారా, ఈ విధంగా గ్లాస్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇష్టం ఉంటే ఇందులో పిల్లలు కదండి, పిల్లలకి ఇష్టంగా తాగుతారు. ఇలా ఉంటే బూస్ట్ కూడా వేసుకోండి గార్నిష్ కోసం. పైన పిస్తా కానీ బాదం పప్పులు కానీ సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోండి. పిల్లలు ఇష్టంగా తాగుతారు. ఇది హెల్త్కి చాలా మంచిదండి పిల్లలకి. ఇప్పుడు రెండో కర్బూజా జ్యూస్ అండి. స్వీట్ కోసం ఖర్జూరం కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా కర్బూజా పండుని తీసుకుని హాఫ్ కట్ చేసుకున్నానండి నేను. ఇలా కట్ చేసుకుని బాగా కడిగిన తర్వాత సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో స్వీట్ కోసం ఖర్జూరం కర్బూజా ముక్కలు వేసుకుని ఇలా కట్ చేసిన ముక్కలన్నీ వేసుకోవాలి. మీకు ఇందులో కూడా ఇష్టం ఉంటేనే పాలు పోసుకోండి, ఇష్టం లేదంటే స్కిప్ చేయండి. ఇలా వేసుకుని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు గ్లాసు గార్నిష్ కోసం ఈ విధంగా పంచదార తడి చేసి పంచదార ఈ విధంగా జాయిన్ చేయండి, అంటించండి గ్లాస్కి అంచుని గార్నిష్ కోసం. ఇప్పుడు కర్బూజా జ్యూస్లో కొద్దిగా వాటర్ పోసుకొని చూసారా, ఈ విధంగా మిక్స్ చేసుకుని గ్లాసులో వేసుకోవడమే. ఇలా గ్లాసులో వేసుకుని ఇందులోని కూడా ఇష్టం ఉంటే ఇలా గ్లాసులో వేసుకుని ఇందులో కూడా బూస్ట్ వేసుకోండి. ఇష్టం లేదంటే స్కిప్ చేయండి.
వేసుకోండి.
పిల్లలైతే ఇష్టంగా తాగుతారు కాబట్టి ఇలా వేయటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా రెండు రకాల జ్యూసులు తప్పకుండా ట్రై చేయండి. ఈ వేసవికాలం సెలవులు కదా పిల్లలకి, ఇలా ఇవ్వటం వల్ల చాలా బాగా హెల్త్కి మంచిది. చూసారా, ఈ విధంగా. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.